నమస్తే అండి. ఏపీలో సోషల్ మీడియాలో ఇప్పుడు ఒక ట్రెండ్ వైరల్ అవుతుంది. అదేంటంటే ముప్పై వేలకి ఒక స్కార్పియో అంట. ముందు చూస్తే ఆశ్చర్యం వేసింది, ఏంటి ఈ విషయం అని. అయితే మంత్రి నారా లోకేష్ గారు అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటల ప్రకారంగా అయితే ముప్పై వేలకు స్కార్పియో ట్రెండింగ్ న్యూస్ ఇదే అని తెలుస్తుంది. అయితే చంద్రబాబు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం చాలా చాలా హామీలు ఇచ్చి అధికారంలోనికి వచ్చారు. అందులో ప్రధానమైనటువంటివి తల్లికి వందనము, రైతుకు పెట్టుబడిగా రైతు భరోసా, ఆడపిల్లలకు ఇంట్లో ఉన్న ప్రతి ఆడపిల్లలకు పదిహేను వందలు చొప్పున, అలాగే నిరుద్యోగ భృతి, ఉచిత బస్సు, ఇలా రకరకాలైనటువంటి పథకాలు పెట్టారు. పవన్ కళ్యాణ్ గారు కూడా షణ్ముఖ వ్యూహంలో ప్రతి నియోజకవర్గంలోని ఒక ఐదు వందల మందికి పది లక్షల రూపాయలు చొప్పున ఇచ్చి కంపెనీలు పెట్టడం, ఉపాధి కల్పించేందుకని ఇది మంచిదే. అయితే చాలా కీలకమైనటువంటి పథకాలు ఉన్నాయి. అయితే ప్రధానమైనవి తల్లికి వందనం పేరిట చదువుకున్న బిడ్డలకు పదిహేను వేలు చొప్పున, అలాగే రైతు భరోసా రైతుకు పెట్టుబడికి ఇవ్వాలి. ఇవి టైం అయిపోయాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే. కానీ ఇప్పుడు ఇచ్చేటటువంటి పరిస్థితి కనిపించడం లేదు. ఎందుకు ఇవ్వట్లేదు అని జనాలు అడగకుండా ఉండాలంటే ప్రభుత్వం ప్రజలను కన్విన్స్ చేయగలిగేలా పాయింట్ కావాలి కదా. అందుకని లోకేష్ గారు ఏమన్నారు, తల్లికి వందనం, మిగిలిన సంక్షేమ పథకాలు కూడా ఇస్తాము, అయితే దీన్ని స్టడీ చేయాలి అని అన్నారంట. టైం పడుతుందంట. స్టడీ చేయాలంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి తెల్ల రేషన్ కార్డులు ఉన్నటువంటి కొందరికి సంక్షేమ పథకాలు రాలేదంట. తెల్ల రేషన్ కార్డులుండి సంక్షేమ పథకాలు అందని వారు వారితో చెప్పారంట. ముప్పై వేలు నలభై వేలకు పెట్టి ఒక స్కార్పియో తీసుకున్నామండి, కొనుక్కున్నాము, దానివలన దానికి తెల్ల రేషన్ కార్డు తీసేశారు. మరి ఫోర్ వీలర్ ఉండి తెల్ల రేషన్ కార్డు వీరు మాత్రం ఇవ్వగలుగుతారా? ఇవ్వలేరు కదా. ఫోర్త్ హ్యాండ్ స్కార్పియో ముప్పై వేలకో నలభై వేలకో పెట్టి గత ప్రభుత్వ హయాంలో కొన్నారంట. తెల్ల రేషన్ కార్డు వారు తీసేశారంట. ఇప్పుడు వాటిని స్టడీ చేయాలి అని అంటున్నారు ఇతను అని ప్ర ప్రభు ప్రజలు ఇప్పుడు అనుకుంటున్నారు. అంటే టైం కాలయాపన చేయడం కోసం, ఈ సంవత్సరం కూడా దాటించడం కోసం అని అనుకుంటున్నారు. అందుకని టైం పడుతుందని చెప్పేస్తున్నారు. అంటే వీళ్ళు టైం పొడిగించడం కోసం ఈ సందర్భంగా ఇవ్వకపోయినా ప్రజల నుండి వ్యతిరేకత లేకుండా ఉండడం కోసమని. అయితే ఆల్రెడీగా లిస్ట్ ఉంది కదా, ఇచ్చేసేయచ్చు కదా, ఎవరు అడ్డు చెప్తారు? ఎవరు అడ్డు చెప్పేవాళ్ళు లేరు. ఇంకా ఫోర్ వీలర్స్ ఉన్న వాళ్ళకి ఇవ్వడం కోసం ఏమైనా ప్రయత్నం చేస్తే అప్పుడు స్టడీ చేయొచ్చు.
స్టడీ చేస్తామంటే అది మంచిదే, వాళ్ళకి ఇస్తే మరీ మంచిదే. మరి ఇప్పుడు ఉన్నటువంటి లబ్ధిదారులకు అర్హతలుగా ఉన్నటువంటి వారికి, లిస్టు ఉన్నటువంటి వారికి ఇచ్చేయచ్చుగా, ఎందుకు ఇవ్వటం లేదంటే స్టడీ చేయాలంట. ఏం స్టడీ చేస్తారు? ఇంకా ఫోర్త్ హ్యాండ్ వెహికల్ కొన్న వాళ్ళకి తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలా అక్కర్లేదా అని స్టడీ చేస్తారా? అయితే వాళ్ళలో ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళకి ఆ తర్వాత స్టడీ చేసి కార్డు ఇచ్చి పథకాలు, సంక్షేమ పథకాలు ఇస్తే మంచిదే, మరీ మంచిదే. కానీ ఇప్పుడున్న వాళ్ళకి ఇచ్చేయాలి కదా, అలాగైతే సంతోషిస్తారు కదా. జగన్ హయాంలో రెండుసార్లు సంక్షేమ పథకాలు అర్హులైన వారికి రాకపోతే వాళ్ళని మళ్ళీ రీఅప్లై చేసుకోమని చెప్పి సంవత్సరంలో రెండుసార్లు, ఆరు మాసాలకు ఒకసారి అలా చేసి సంక్షేమ పథకాలు రానటువంటి వాళ్ళకి ఇస్తుండేవాళ్ళు. మీరు అలానే చేయండి, ఇప్పుడు అర్హులైన వారికి ఇచ్చేయండి, ఆ తర్వాత మిగిలిన వారికి స్టడీ చేసి సంక్షేమ పథకాలు అమలు చేయండి, మంచిదే కదా. గత ప్రభుత్వంలో తెల్ల రేషన్ కార్డు తీసేస్తే వాటిని మీరు స్టడీ చేసి ఇవ్వండి. తరువాత ముందు తల్లికి వందనం, రైతు పెట్టుబడి భరోసా ఇప్పుడు ఇచ్చేయొచ్చుగా, టైం అయిపోయింది, వాళ్ళు సంతోషిస్తారు కదా. తర్వాత స్టడీ చేసిన తర్వాత మిగిలిన వారికి ఇవ్వండి, మంచిదే కదా అని ఈ విషయాన్ని ప్రజలు ఇప్పుడు అనుకుంటున్నారు.